Hi, hello, welcome to Shri Sai Handlooms అండి. ఈరోజు అయితే ఆషాఢం ఆఫర్లో మనం పోచంపల్లి మెస్టరైజ్ కాటన్ శారీస్ అయితే తీసుకొచ్చేసాను మీకోసం. చాలా డిజైన్స్ ఉన్నాయండి దీంట్లో, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. అన్నీ మీకు వన్ బై వన్ చూపిస్తాను. మీరు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. ఇంకెందుకు లేట్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ కలర్ వచ్చేసి navy blue with magenta colour అండి. చూడండి ఎంత బాగుంది. ఇలా వస్తుంది మీకు శారీ టోటల్ వచ్చేసి నావీ బ్లూ ఉంటుంది. మీకు పళ్ళు పాటు వచ్చేసి ఇట్లా మెజంతా పింక్ వస్తుందండి. ఇది వితౌట్ బ్లౌజ్, బ్లౌజెస్ ఉన్నాయి. ఓన్లీ శారీ 5.5 మీటర్స్ మాత్రమే ఉంటుంది. ఇది బయట మార్కెట్లో 1600 రూపీస్ అలా సేల్ చేస్తారండి. మన దగ్గర ఆషాఢం ఆఫర్లో ఓన్లీ 1300 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఇలా అన్ని వన్ బై వన్ వేస్తాను. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇందులో నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. అన్ని డిజైన్స్, అన్ని యూనిక్ డిజైన్స్ అయితే ఉన్నాయి. చూడండి, అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, రెగ్యులర్గా కాకుండా. చూడండి, యాష్కి light rust colour, green, green with yellow. Next colour వచ్చేసి లైట్ యాష్ విత్ పర్పుల్. అన్నీ మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, ఎవరు మిస్ కాకండి. ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. Grey with onion colour. Next colour వచ్చేసి మెరూన్. చూడండి అన్ని డిజైన్స్ ఎంత బాగున్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి magenta, green, magenta, maroon, ash. Number of collection అయితే ఉందండి. ఎవరు లేట్ చేయకండి, ఎందుకంటే త్వర త్వరగా ఆన్లైన్లో బుక్ అయిపోతూ ఉంటాయి. సో ఎవరు లేట్ చేయకండి. ఓన్లీ 1300 రూపీస్ మాత్రమే అండి ఆషాఢం ఆఫర్లో ఇది. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. చూడండి, ash with yellow. Next colour వచ్చేసి red, yellow, maroon, green, మీరు బ్లౌజెస్ ప్లెయిన్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం డిజైన్ ఉన్న బ్లౌజెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు వీటికి. చాలా బాగుంటాయి, చాలా క్లాసీ లుక్ ఉంటాయండి. పోచంపల్లి శారీ కట్టుకుంటే మీరు ఎక్కడున్నా మిమ్మల్ని గుర్తుపెడతారండి. అందులో ఎంతమందిలో ఉన్నా మిమ్మల్ని అయితే ఖచ్చితంగా గుర్తుపడతారు. అలా ఉంటుంది బ్రాండ్ అనేది, పోచంపల్లి బ్రాండ్ అనేది అలా ఉంటుంది. ఇవన్నీ కలర్స్ అండి. మెరూన్, ఇది చూడండి, ఇది బాగుంది, డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్. ఇవన్నీ కలర్స్. ఈరోజు కలెక్షన్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఎవరు మిస్ కాకండి. ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Thank you.